ఈరోజు జనవరి 29, 2025 రాశి ఫలాలు మీ రాశి ఆధారంగా క్రింది విధంగా ఉన్నాయి. మేషం, అశ్విని, భరణి, కృత్తిక 1. ఈరోజు ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. కొత్త పెట్టుబడులకు అనుకూల సమయం కాదు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం మంచిది. వృషభం, కృత్తిక 2, 3, 4, రోహిణి, మృగశిర 1, 2 వృత్తి సంబంధిత విషయాల్లో పురోగతి ఉంటుంది. సహచరులతో సహకారం పొందుతారు. ఆరోగ్యంపై దృష్టి పెట్టడం అవసరం. మిథునం, మృగశిర 3, 4, ఆర్ద్ర, పునర్వసు 1, 2, 3 సృజనాత్మక పనుల్లో విజయాలు సాధిస్తారు. కొత్త అవకాశాలు ఎదురుకావచ్చు. ప్రయాణాలకు అనుకూల సమయం. కర్కాటకం, పునర్వసు 4, పుష్యమి, ఆశ్లేష కుటుంబంలో సంతోషకరమైన సంఘటనలు జరుగుతాయి. ఆర్థిక లావాదేవీలలో లాభాలు పొందుతారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. సింహం, మఖ, పుబ్బ, ఉత్తర 1 వృత్తి సంబంధిత సమస్యలు ఎదురుకావచ్చు. సహనంతో వ్యవహరించడం మంచిది. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. కన్యా, ఉత్తర 2, 3, 4, హస్త, చిత్త 1, 2 విద్యార్థులకు అనుకూల సమయం. పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. తులా, చిత్త 3, 4, స్వాతి, విశాఖ 1, 2, 3 ఆర్థిక వ్యవహారాల్లో లాభాలు పొందుతారు. కొత్త పెట్టుబడులకు అనుకూల సమయం. ఆరోగ్యం బాగుంటుంది. వృశ్చికం, విశాఖ 4, అనురాధ, జ్యేష్ఠ వృత్తి సంబంధిత అవకాశాలు ఎదురుకావచ్చు. సహచరులతో సహకారం పొందుతారు. కుటుంబంలో సంతోషకరమైన సంఘటనలు జరుగుతాయి. ధనుస్సు, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1 ప్రయాణాలకు అనుకూల సమయం. కొత్త అవకాశాలు ఎదురుకావచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో లాభాలు పొందుతారు. మకరం, ఉత్తరాషాఢ 2, 3, 4, శ్రవణం, ధనిష్ఠ 1, 2 వృత్తి సంబంధిత సమస్యలు ఎదురుకావచ్చు. సహనంతో వ్యవహరించడం మంచిది. ఆరోగ్యంపై దృష్టి పెట్టడం అవసరం. కుంభం, ధనిష్ఠ 3, 4, శతభిషం, పూర్వభాద్ర 1, 2, 3 సృజనాత్మక పనుల్లో విజయాలు సాధిస్తారు. కొత్త అవకాశాలు ఎదురుకావచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీనం, పూర్వభాద్ర 4, ఉత్తరభాద్ర, రేవతి ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. కొత్త పెట్టుబడులకు అనుకూల సమయం కాదు. ఆరోగ్యంపై దృష్టి పెట్టడం మంచిది.